శబరిమల 40 రోజులు నేను దీక్ష పూనుకోవడం, అయ్యప్ప పాటలు పాడడం, ఆ భక్తి పాటలు పాడడం, శివ పూజలు, అయ్యప్ప దుర్గ పూజలు, అన్నీ నైవేద్యాలు, సాయిబాబా పారాయణాలు మామూలుగా కాదు. విగ్రహాల్లో ఏ విగ్రహం ఉంటే ఆ విగ్రహం ఫోటో పెట్టేసుకునేవాడిని ఇంట్లోనే. లేదంటే ఎక్కడ గుడి కనపడితే అక్కడికి వెళ్ళి టెంకాయ పట్టుకెళ్ళి ఆ కొట్టడం జరిగేది. కానీ నిజంగా ఏంటంటే భక్తి విషయంలోకి వస్తే ఎవరు కూడా ఇంకా నా దగ్గర కూడా ఈ పూజారి గారు ఎవరైనా వస్తే కనుక ఈ శక్తులు ఏమైనా ఎవరే నా తమ్ముడు చేస్తాడు మంత్రాలు, నువ్వు పక్కన ఉండరా నీ వాళ్ళు. అంత దీక్ష నిష్ఠాగరిష్ఠగా భక్తి, ధూపదీప నైవేద్యాలు, ఏది కావాలంటే అది పెట్టేవాడిని. ఎవరు నాకు పోతుని కొయ్యరా అంటే కోసి పెట్టేసేవాడిని. నాకు కోడిని కొయ్యరా తమ్ముడు అంటే కోడిని కోసి ఇలాగే. కానీ లోపల గదిలోకి వెళ్ళిపోయేవాడిని, తలుపులు వేసుకునేవాడిని, చక్కగా ధూపదీప నైవేద్యాలు పెట్టుకునేవాడిని, పూజలు చేస్తుండేవాడిని. ఇంత చేస్తున్నట్టుగా దిగజారిపోతున్నాను, దిగజారిపోతా ఉన్నాను, అడుగు అడుగున దిగజారిపోతా ఉన్నాను. ఏ సిద్ధాంతి గారి దగ్గరికి వెళ్తే ఎవరే మంచి మాట చెప్తారని చూస్తే ఒకడు ఒరే నువ్వు నువ్వులు కలిపేసేసి ముద్ద చేసేసి ఆ ఫోటోకి పెట్టారా బాబు అనేవాడు. ఏ ఫోటోకండి అయ్యా అనేవాడు. ఆ శనీశ్వరుడికి పెట్టారా అనేవాడు. ఎవరంటే భద్రారం ఎల్లు అనేవారు.
ఇగో శనీశ్వరుడు అడిగి.
ఈ ఎల్లు అనేవారు, లేకపోతే 3 నిమ్మకాయలు తెచ్చుకునేవాడు, లేకపోతే నల్లకోడి పెట్టుకు తెచ్చుకోనివాడు. ఈ నల్లకోడి పెట్టకి దేవునికి సంబంధం ఏంటి అనుకునేవాడు నేను. అది నేను చేస్తున్నటువంటి భక్తా లేకపోతే ఏమన్నా అది ఏమన్నా అపవాద ఏదైనా నన్ను పట్టు పీడించేస్తుంది అనుకునేవాడు నేను. ఇదేనా పీడించేస్తుంది నన్ను, లేకపోతేనే అది నిమ్మకాయలు కట్టడం ఏంటి? నా కొంపకి నిమ్మకాయలు కట్టి ఎదటింటోడు ఎదటి ఇంటి పక్కన మీద పడేస్తామేంటి? నేను గుమ్మడికాయ కట్టే ఎదట ఆ రోడ్డు మీద కూడా ఎత్తమేంటి? నేను ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ వల్ల ఉపయోగం లేదు కదా, ఇంకా అంటించుకొని వచ్చేవాడిని నేను. ఏ దేవుడు నన్ను రక్షించలేదండి, ఏ దేవుడు నన్ను కాపాడలేదండి. ఎంతో దీక్షగా పూజలు చేస్తున్నానండి, కట్టికి దరిద్రం అనిపించేస్తున్నాను. ఎంత ఆరాధిస్తున్నాను, ఎన్ని యాత్రలు తిరిగాను, ఏం చేశాను, నాకు న్యాయం లేదా? నా మంచితనమే నన్ను పాడు చేస్తుందా? అసలు దేవుడు అన్నవాడు లేడా? దేవుడు అన్నవాడు లేడా? ఒకవేళ దేవుడు ఉంటే నన్ను రక్షిస్తాడు కదా. అయితే దేవుడు కాదనమాట, దేవుడు లేడనమాట. అది నేను మంచిగా బతకడం ఇష్టం లేదనమాట దేవుడికి కూడానే. నేను ఇన్ని ఆరాధిస్తున్నానే, ఇన్ని చేస్తున్నానే, వీళ్ళకి ఇష్టం లేదా? నేను బ్రతకడం ఇష్టం లేదా? నేను చచ్చిపోవడం ఇష్టమా మీకు?
ఈ యొక్క సాక్ష్యం చెప్పడానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి దేవాతి దేవునికి వందనములు. ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు కూడా నేను వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. నా పేరు ఆనంద్ అండి. మా స్వగ్రామం సామర్లకోట. నా బాల్యం నుండి కూడా మా తల్లిదండ్రులు, మా బ్రదర్స్ అందరూ కూడా పూజలు చేస్తున్నటువంటి వారే. మేము హైందవ కుటుంబంలో పుట్టినటువంటి వాడిని. నేను బాల్యం నుండి కూడా నాకు దేవుడు అంటే ఇష్టం. చిన్నప్పటి నుంచి కూడా దేవునితో మాట్లాడాలనేటువంటి ఉద్దేశం నాకు ఉండేది. చిన్న వయసు నుండి నేను మరి మా పితరులు పూజిస్తున్నటువంటి వాటికి నేను నమస్కారం చేస్తూ ప్రతిదినం ధ్యానిస్తూ, మరి నేను ఎక్కడికి వెళ్ళినా సరే నాకు దేవుడే ఉన్నాడు, నా పనులన్నీ కూడా దేవుడే చూసుకుంటాడు అని నేను మాట్లాడుతూ ఉండేవాడిని. మరి నాకు నేను బాల్యం నుండి కూడా మా వాళ్ళు ఎలాగైతే ఈ పూజలు అవి చాలా అంటే వాళ్ళు పండగలు ఆచరిస్తూ ఉండేవారు, కానీ దానిలో ఇంకంత భక్తిలో వాళ్ళకి అంత దృఢమైనటువంటి నమ్మకం అనేటటువంటిది కాదు. కానీ ప్రతి పండగకి నైవేద్యాలు పెట్టుకోవడం, అయిపోయిన తర్వాత ఏదో వాళ్ళ పనులు వాళ్ళు చక్క పెట్టుకోవడం చేయడం ఉండేది. మళ్ళీ ఏదైనా పండుగ వస్తేనే వాళ్ళకి మళ్ళీ ఇది ఎలా చేయాలి, ఇలా చేయాలి, అందరూ చేస్తున్నారు మనం చేయాలి అనేటువంటి ఉద్దేశం ఉండేది. కానీ నాకైతే ప్రత్యేకంగా పూజలు చేస్తున్నప్పటికి కూడా నాకు కొంచెం దేవుని మీద అవగాహన ఉంటూ ఉండేది. అమ్మని అందరినీ గౌరవిస్తాను. మాకు మరి మా తల్లికి సంతానం తొమ్మండుగురు. చిన్నప్పుడే ఒక అక్క అన్నయ్య వారు లేరు, మృతి చెందడం జరిగింది. మేము ఏడుగురు, మా అన్నలో నలుగురు, మా అన్నలో ఇద్దరు, నేను నా తమ్ముడు, అంటే నలుగురు మగాళ్ళు, అక్కలు ముగ్గురు. మేము చాలా కష్టకాలంలోనే ఉంటూ ఉండేవాళ్ళం. ఎందుకంటే మాకు ఫైనాన్షియల్గా ఇబ్బందులు ఉండేవి. అంటే మా అన్నగారు అది మంచి వ్యాపారం చేస్తూ ఉండేవారు, కానీ వాళ్ళ వ్యాపారాలు కూడా అంతంత మాత్రంగానే ఉండేవి. మేము ప్రతిదానికి కూడా మేము ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళం. త్రాగుతూ త్రాగుతూ చిన్నప్పటి నుంచి కూడా నేను మద్యానికి అలవాటు పడిపోయాను. అలవాటు పడిపోయినా కానీ నేను ఎవరిలో కూడా దొరికేవాడిని కాదు. నేను తాగుతున్నానా లేదనేది ఎవరికి కూడా తెలిసేది కాదు. ఇంటికి మామూలుగానే వచ్చేవాడిని, అన్ని మామూలుగా చేసేవాడిని, వాళ్ళు పెట్టింది తినేసేవాడిని, వెళ్ళేవాడిని, పని చక్క పెట్టుకుని వస్తూ ఉండేవాడిని. మళ్ళీ ఏదన్నా పండగ పబ్బం వచ్చేటప్పటికి మళ్ళీ మేము ఏం చేసేవాళ్ళం అంటే మళ్ళీ పూజల్లో కలుసుకునేటటువంటి వారు. పూజలు చేస్తుండేవారు, ఆచార పద్ధతిగా చేసేవారు.
పెద్దలకు బట్టలు పెట్టాలా చనిపోయినటువంటి వారికి, మళ్ళీ మనమేమో పలానా దేవుణ్ణి, ఈ దేవుణ్ణి పూజించాలా, ఆ దేవుణ్ణి పూజించాలనేటువంటి పెట్టేవారు. నాకు ఆ రకంగానే భక్తిలో ఇంకా నేను ఎక్కువ ఎదగాలనేటువంటి ఉద్దేశంతో నేను ఏం చేసేవాడిని అంటే చక్క గుళ్ళు గోపురాలు తిరగడం మొదలుపెట్టాను. నేను శబరిమల 2 సార్లు వెళ్ళానండి. కాలినడకన నడిచాను. ఎందుకంటే ఆ ఎరిమేల నుంచి నడిచాను 80 కిలోమీటర్లు ఎంత ఉంటాయి, 5 కొండలు మొదటిసారి. తర్వాతసారి కూడా శబరిమల వెళ్ళాను. శబరిమల 40 రోజులు నేను దీక్ష పూనుకోవడం, అయ్యప్ప పాటలు పాడడం, ఆ భక్తి పాటలు పాడడం, శివ పూజలు, అయ్యప్ప దుర్గ పూజలు, అన్నీ నైవేద్యాలు, సాయిబాబా పారాయణాలు మామూలుగా కాదు. విగ్రహాల్లో ఏ విగ్రహం ఉంటే ఆ విగ్రహం ఫోటో పెట్టేసుకునేవాడిని ఇంట్లోనే. లేదంటే ఎక్కడ గుడి కనపడితే అక్కడికి వెళ్ళి ఒక టెంకాయ పట్టుకెళ్ళి ఆ కొట్టడం జరిగేది. కానీ నిజంగా ఏంటంటే ప్రతిసారి కూడా నాకు ఒక దురాత్మ నన్ను పట్టేసుకుంటూ ఉండేది బ్రదర్ గారు. దురాత్మ మరి ఎందుకు పట్టేసుకునేది నాకు తెలియదు, కానీ అది కథలు కాదు మంచం మీద. అలాంటి ఒక అనుభవాలు కూడా నాకు చాలా ఉన్నాయండి. విపరీతమైనటువంటి స్నేక్స్ అన్ని కల్లోకి వచ్చేస్తూ ఉండే ఎప్పటికప్పుడు. దుష్ట ఆలోచనలు చూస్తుంటే రకరకాలు ఇంకా ఏదో చూడరానటువంటి అనమాట. అవన్నీ దృష్టిలోకి వస్తూ ఉండేవి, నన్ను భయపడుతూ ఉండేవి. కనీసం అర్ధరాత్రి లేవడానికి నాకు భయం వేసేది. ఒక పక్క పూజలు చేస్తా ఉన్నాను, ఓ ప్రక్కేమో నాకు ఇంట్లో దేనికి ఏ లోటు లేకుండా చూసుకున్నాను. కానీ ఫైనాన్షియల్గా నేను ఇబ్బంది పడుతూ ఉండేవాడిని. భక్తి విషయంలోకి వస్తే ఎవరు కూడా ఇంకా నా దగ్గర కూడా ఈ పూజారి గారు ఎవరైనా వస్తే కనుక ఈ శక్తులు ఏమైనా ఎవరే నా తమ్ముడు చేస్తాడు మంత్రాలు, నువ్వు పక్కన ఉండరని వాళ్ళు. అంత దీక్ష నిష్ఠాగరిష్టిగా భక్తి, ధూపదీప నైవేద్యాలు ఏది కావాలంటే అది పెట్టేవాడిని. ఎవరు నాకు పోతుని కొయ్యరా అంటే కోసి పెట్టేసేవాడిని. నాకు కోడిని కొయ్యరా తమ్ముడు అంటే కోడిని కోసి ఇలాగే. కానీ వెళ్తూ ఉండేవాడిని. కానీ అనేకమైనటువంటి మా ఫ్రెండ్ ఒకడు ఉండేటువంటి వాడండి, ఆర్టీసీ డ్రైవర్, అతను చనిపోయాడు. అతను ఏం చేసాడంటే ఒకసారి ఎక్కడికో గెద్దనాపల్లిలో ఏదో మా పక్కనే, ఆ గెద్దనాపల్లి అయినటువంటి సామర్లకోటకి కొంచెం ఒక 14 కిలోమీటర్ అంత ఉంటుంది, తీసుకెళ్ళి అక్కడెక్కడో ఒక పత్తిలోటండి, ఆ శివలే చెప్తారట వాళ్ళు, ఆ జోష్యాలే చెప్తారట, అక్కడ తీసుకెళ్ళి కూర్చోబెట్టాడు. నాకు కూర్చోబెడితే వాళ్ళు ఏదేదో చెప్తున్నారు, చెప్పేటి దొరక ఫోటో పెట్టుకుంటారండి ఎదరా, వెనకాల ఈ మందు పట్టించండి, ఆ మందు పట్టించండి, ఈ పెట్టుడు మందులు, ఆ మందులు, ఈ మందులు అని వీళ్ళ బుర్రలు పాడు చేసేసేస్తా ఉండేవారు. అనేకులు నా దగ్గరగా కూడా వస్తూ పూజ గదిలో కూర్చుంటూ ఉండేవారు. ఆనందం నాకు ఇది అని, నాకు ఇది బాగాలేదు అది బాగాలేదు అని వాళ్ళు ఫ్రెష్గా వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి వెళ్ళిపోతూ ఉండేవారు. ఎవరైనా సరే మన దగ్గరికి అనేకమైనటువంటి వారు కూడా వాళ్ళ మరణం వాళ్ళని వెంటాడేటప్పుడు కూడా వాళ్ళ హాస్పిటల్లో చేరిస్తే మళ్ళీ వాళ్ళ కాలినడక నడిచి వచ్చేసేటటువంటి వారు ఉండకపోలేదండి ఇప్పటికి కూడా. నేను బ్యాటరీ అంటే ట్రాక్టర్లకి లారీలకి బ్యాటరీ మ్యానుఫ్యాక్చరింగ్ అండి, అది డీసీ ఎలక్ట్రికల్ వర్క్ చేస్తూ ఉంటాను నేను. అయితే ఎన్ని వర్కులు చేస్తున్నప్పటికీ కూడా ఆర్థికంగా నేను ఇబ్బంది పడుతూ ఉండేవాడిని. అయితే పూజ టైంకి పూజ సామాగ్రికి ఏదో రకంగా ఎక్కడైనా ఒక సత్తమ్మ అలాగా డ్రైన్ వారు కానీ ఆ చెట్టు కింద కానీ ఉంటే సత్తమ్మ నీకు చిన్న గుడి కడతానని కట్టించేసేవాడిని. ఎక్కడ శివాలయానికి కట్టుకెళ్ళాలంటే పవిత్రమైనటువంటి మంచి మంచి శ్రేష్టమైనటువంటి నైవేద్యాలు వాళ్ళకి పట్టుకెళ్ళి సమర్పించుకుంటూ ఉండేవాడిని అండి. నాకైతే ఇళ్లల్లో చాలా ఇబ్బంది ఎదురుతూ ఉండేది. సమస్యలు, పట్టరానిటువంటి సమస్యలు. ఎక్కడికైనా వెళ్ళి వచ్చి పడుకుంటే రాత్రి అంతా కూడా ఈ దురాత్మలు పట్టేసేటటువంటి అనుభవాలు. మొత్తం మీద ఏం చేయాలో నాకు అర్థమవుతూ ఉండేది కాదండి. వ్యాపారం చేస్తానే ఉన్నాను కానీ వ్యాపారం చాలా పెద్ద పేరు ఉంటూ ఉండేది. ఎవరైనా గురువుగారు గురువుగారు అని ఎవరు కానీ ఎవరు కూడా నన్ను ఎవరు కూడా మీరు మంచిగా పనిచేస్తారు, ఏంటండి ఇంత ఆర్థికంగా ఇబ్బంది పడుతుంటారు ఆనంద్ గారు అని చెప్పి అంటుంటారు. మా ఫ్రెండ్స్ చాలామంది వందల ఎకరాలు ఉన్నవాళ్ళు ఉన్నారు, 25 ఎకరాలు ఉన్నవాళ్ళు ఉన్నారు. ఎవరైనా సరే మనకి ఎంతమంది స్నేహితులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు మనకి, ఎందుకంటే ఒక్క మనిషిని ఒక కాపాడాలి, రక్షించాలంటే అది ఎవరి వల్ల కాదండి. కానీ ఎన్ని పూజలు చేస్తున్నట్టు ఎంత ఇది ఇంట్లో భక్తి, ఎవరిని కూడా తడి మడిగి ఎవరిని లోపలికి వచ్చేటట్టు రానిచ్చేవాడిని కాదు. లోపల గదిలోకి వెళ్ళిపోయేవాడిని, తలుపులు వేసుకునేవాడిని, చక్కగా ధూపదీప నైవేద్యాలు పెట్టుకునేవాడిని, పూజలు చేస్తుండేవాడిని. ఇంత చేస్తున్నట్టుగా దిగజారిపోతున్నాను, దిగజారిపోతా ఉన్నాను, అడుగు అడుగున దిగజారిపోతా ఉన్నాను. ఏ సిద్ధాంతి గారి దగ్గరికి వెళ్తే ఎవరే మంచి మాట చెప్తారని చూస్తే ఒకడు ఒరే నువ్వు నువ్వులు కలిపేసేసి ముద్ద చేసేసి ఆ ఫోటోకి పెట్టారా బాబు అనేవాడు. ఏ ఫోటోకండి అయ్యా అనేవాడు. ఆ శనీశ్వరుడికి పెట్టారా అనేవాడు. ఎవరంటే ఆ శనీశ్వరుడు అని అడిగేవాడిని. ఒరే నీ ఇంట్లో ఎంకన్ బాబు అదే ఆ నల్లగా ఏ ఫోటో ఉంటే ఆ ఫోటో దగ్గర పెట్టారా అంటే, నల్లగా ఏముందంటే మా ఇంట్లో ఎంకన్ బాబు ఫోటో ఉంది బాబు అన్నాను నేను. ఆ ఎంకన్ బాబు ఫోటో ఉందంటే ఆ ఎంకన్ బాబు ఫోటో దగ్గర పెట్టారా నీ శని వదిలిపోద్దని వాడు. ఏంటి సార్ ఏంటి ఇలా ఉంది సార్ నా పరిస్థితి అని ఇంకోటి దగ్గరికి వెళ్ళేవాడిని. ఒరే ఇన్ని 30 కేజీలు మీరు శనగలు నానబెట్టేసేసి ఉడకబెట్టేసేసి ఒక ఆవుకు పెట్టారా నీ శనిపోద్దని వాడు. కానీ ఇవన్నీ ఇంట్లో వాళ్ళకి తెలియదు. నేను ఇన్ని పుర్రాకులు పడుతున్నాను, ఇన్ని బాధలు పడుతున్నాను బయట అన్నది తెలియదు. నేను నైవేద్యం పెట్టడం వాళ్ళు చూసుకుంటున్నారు కానీ ఎవరెవరికి దగ్గరికి వెళ్తున్నానో వాళ్ళకి తెలియదండి. ఆ మంచి నిష్ఠాగరిస్తూ మంచి భక్తులు, నాకంటే పెద్దవారేమో వీళ్ళు యంత్రాలు ఇస్తారు, మంత్రాలు ఇస్తారు, తంత్రాలు ఇస్తారు అనేటువంటి ఉద్దేశం కలిగి వెళ్ళేవాడిని. ప్రతి ఒక్కరు ఏమనేవారు, నువ్వు యంత్రం పెట్టుకోనేవారు. ఇక ఇలా గార్డు పలానా ఎదురుపాకలో గార్డు ఉన్నాడు అక్కడికి వెళ్ళి అనేవారు. ఇగో భద్రారం వెళ్ళు అనేవారు. ఈ ఎల్లు అనేవారు, లేదా 3 నిమ్మకాయలు తెచ్చుకునేవాడు, లేకపోతే నల్లకోడి పెట్టుకు తెచ్చుకోనివాడు. ఈ నల్లకోడి పెట్టక దేవునికి సంబంధం ఏంటి అనుకునేవాడు నేను. అది నేను చేస్తున్నటువంటి భక్తా లేకపోతే ఏమన్నా అది ఏమన్నా అపవాద ఏదైనా నన్ను పట్టి పీడించేస్తుంది అనుకునేవాడు నేను.
ఇదేనా పీడించేస్తుంది నన్ను? లేకపోతేని అది నిమ్మకాయలు కట్టడం ఏంటి? నా కొంపకి నిమ్మకాయలు కట్టి ఎదటింటోడు ఎదటి ఇంటి పక్కన మీద పడేస్తామేంటి? నేను గుమ్మడికాయ కట్టే ఎదట ఆ రోడ్డు మీద కూడా ఎత్తమేంటి నేను? అంటే నేను బాగుండాలి, ఎదటోడు పోవాలి. ఇప్పుడు కూడా చాలామంది చేస్తున్నటువంటి పని ఏంటంటే వాళ్ళు అయ్యయ్యో దిగదుడుపులు, ఆ దుడుపులు, ఈ దుడుపులు, ఈరోజు ప్రపంచం నాశనం అయిపోతుందండి సార్. ఈ ఆ దుడుపులు ఈ దుడుపులు తొక్కి వీళ్ళు కుర్రోళ్ళు పాడైపోతున్నారండి, వ్యసనాలు పాలైపోతున్నారు. నేను ఈ విగ్రహాలు ఆరాధించేటప్పుడే లక్ష్మీదేవి ఫోటో ఎదుర్కొంటే నిలబడి నేను ఏం చేశానంటే, అమ్మ నేను చాలా తాగిపోతున్నాయి, తిరిగిపోతున్నాయి, ఇదిగో నేను సిగరెట్ కాలుతున్నాను, పిల్లలతో చెత్త తిరుగులన్నీ తిరుగుతున్నాను, నేను ఇవన్నీ మానేయాలనుకుంటున్నాను. మానేయాలనుకోండి 92 సంవత్సరం అవ్వచ్చండి. ఎదురుకుంటే పటోనే ఎదుర్కొంటే నిలబడి నేను ఈ వ్యసనాలన్నీ మానేస్తున్నాను, నాకు సహాయం చేయని అడిగాను నేను. లక్ష్మీదేవి అంటే నేను ఆరాధించే ఫోటోలు ఎదుర్కొంటానే నిలబడ్డాను. కానీ నిలబడ్డాను కానీ మంచి స్వభావాన్ని కోల్పోతా ఉన్నాను. నేను మంచిగా ఉండాలనుకుంటున్నాను, అది చేయలేకపోతా ఉన్నాను. ఏదైతే చేయాలో అదే ఏదైనా మన ఉద్దేశం, అయ్యో ఇది మంచిగా చేయాలి, వీళ్ళకి ఉపకారం చేయాలి అనేటువంటి ఉద్దేశం ఉన్నప్పుడు నేనే సతకపడిపోతున్నాను. నేను ఇంకేం చేయగలను వాళ్ళకి, ఆ స్థితికి దిగజారిపోతా ఉన్నాను. కానీ కొందరు నన్ను ఆ గురువుగారి దగ్గర, ఈ గార్డు గారి దగ్గర, ఈ సిద్ధాంతి గారి దగ్గర అని చాలామంది అనేక నేను నెక్స్ట్ టైం చెప్తాను నేను ఎక్కడికెక్కడికి వెళ్ళాను అనేది. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ వల్ల ఉపయోగం లేదు కదా, ఇంకా అంటించుకొని వచ్చేవాడిని నేను. ఏం చేసేవాడిని? ఆడు చెయ్యట్టివాడు. కానీ ఇప్పటికి కూడా చెప్తున్నాను, దేవుని బిడ్డలారా, ప్రజలారా, మీరు ఎక్కడికైతే వెళ్తే వాడు ఏం చేస్తాడో మీకు ఉన్నదేదో కొద్దిగా తీస్తే తీయచ్చు, కానీ మళ్ళీ వాడి దగ్గరికి మీరు వెళ్ళకపోతే మళ్ళీ మీ పేరు మీద వాడు చేస్తాడు. ఈ లోపేమో ఆపరేషన్, ఈ ఆపరేషన్లో ఎంతో బ్లీడింగ్ అయిపోతూ ఉండేది నాకు. ఏ దేవుడు నన్ను రక్షించలేదండి, ఏ దేవుడు నన్ను కాపాడలేదండి. ఎంతో దీక్షగా పూజలు చేస్తున్నానండి, కటికి దరిద్రం అనిపించేస్తున్నాను, కటికి దరిద్రం అనిపిస్తా ఉన్నాను. ఏదన్నా మోసం చేసి సంపాదించాలేమో కానీ నీతిగా పోతే ఒక్క రూపాయి కూడా అందులో నేను సంపాదించలేకపోతున్నాను. ఒకసారి మా ఊళ్ళోనే ఒక సిద్ధాంతి గారి ఇంటి దగ్గరికి వెళ్తున్నాను. ఒక సిద్ధాంతి ఇంటి గారు శుక్రవారం పూజ చేసుకున్నాను. శుక్రవారం పూజ ఎంత అయిన తర్వాత 11 గంటలకు కానీ నేను బయటికి రాలేదు. 11 గంటలకు బయటకు వచ్చిన తర్వాత కొంచెం వర్క్ చేసుకుని వచ్చేసానండి. నా శిష్యులు అన్నారు, గురుగారు పలానా వేటపాలెం నుంచి పలానా వ్యక్తి ట్రాక్టర్ వచ్చిందండి, ఏదో పని చేయట్లేదంటాను. వస్తే అది చేయటానికని నేను 3 గంటల వేళ అప్పుడు పడుకున్నామని మళ్ళీ లేచి నేను భోజనానికి వచ్చేసాను, పడుకున్నాను. 3 గంటలకు లేచి ఫ్రెష్ అయ్యి మళ్ళీ వెళ్తాను అనమాట. ఈ ట్రాక్టర్ ఎప్పుడైతే వచ్చిందన్నాడో వెళ్ళేసరికి ఇక్కడ స్కూటర్ కిక్కిరట్టు దూరిపోయింది.
చెప్తాను మరి నిజంగా ఒక రకంగా ఉండేవాడినండి. బ్లడ్డే నేను కళ్ళ చూశానండి, రక్తం పోతానే ఉండేది. ఏ ఆపరేషన్ చేసినా రక్తం, ఎవరైనా సరే పర్లేదులే 13 గ్రాములు ఉందిలే ఆపరేషన్ చేసేయచ్చని కోసేసేవారు. కానీ అలాగే మళ్ళీ తేరుకొని ఏంటి నేను, నాకు అసలు ఇంకా న్యాయం జరగదా, నాకు న్యాయం జరగదా, ఎంత ఆరాధిస్తున్నాను, ఎన్ని యాత్రలు తిరిగాను, ఏం చేశాను, నాకు న్యాయం లేదా, నా మంచితనమే నన్ను పాడు చేస్తుందా, అసలు దేవుడు అన్నవాడు లేడా, దేవుడు అన్నవాడు లేడా, ఒకవేళ దేవుడు ఉంటే నన్ను రక్షిస్తాడు కదా, అయితే దేవుడు కాదనమాట, దేవుడు లేడనమాట, అది నేను మంచిగా బతకడం ఇష్టం లేదనమాట దేవుడికి కూడానే. నేను ఇన్ని ఆరాధిస్తున్నానే, ఇన్ని చేస్తున్నానే, వీళ్ళకి ఇష్టం లేదా, నేను బ్రతకడం ఇష్టం లేదా, నేను చచ్చిపోవడం ఇష్టమా మీకు? నా దగ్గర ఏం లేదు సార్. నా వైపుని అడిగాను, ఒక 50 రూపాయలు ఉంటాయి, నేను పలానా గార్డు గారి దగ్గరికి వెళ్ళాలి, ఎదురుపాకలో ఉంటాడు అతను, మహా సిద్ధాంతి, సినీ యాక్టర్లు కూడా వచ్చి వాళ్ళ పాదాభివందనాలు చేస్తారు. నేను అక్కడికి వెళ్ళి ఒక్కసారి వస్తాను, ఇది రెండోసారి వెళ్దాం, ఏ సలహా ఇస్తాడో తీసుకుందాం, ఒక 50 రూపాయలు ఉంటాయి అని అంటే ఎవరినో అడిగి ఇచ్చినట్టుందండి పాప నాకు. వేసి అంత పెట్రోల్ పెద్ద రేట్ ఏం కాదండి. ఆ 50 రూపాయలు నా దగ్గర 10 5 ఉంటే ఓ 30 రూపాయలు 40 రూపాయలు పెట్రోల్ వేయించి, ఆ మిగతాది ఒక 20 రూపాయలు ఉంటే ఆ జేబులో పెట్టుకొని అక్కడికి వెళ్ళి ఏదో చూసి చెయ్యి వేయించుకొని వచ్చాను. అక్కడికి వెళ్తే ఏం చేయాలో తెలుసండి, ఆ పక్కన అతను కూర్చుంటాడు, అతని చెప్పులకి నేను మనం నమస్కారం చేసుకుని వచ్చేస్తుండాలి. అయిపోయింది. కానీ వెళ్తున్నాను, నేను పెట్రోల్ వేయించుకున్నాను, బ్రిడ్జ్ ఎక్కుతున్నాను. ఏ బ్రిడ్జ్? ఇక్కడ మన షుగర్ ఫ్యాక్టరీ అవతల ఫ్లేవర్ ఉంటుంది మాకు, అది ఎక్కుతూ ఉన్నాను పైకి ఎక్కి డౌన్ దిగాను. కొద్ది మబ్బులాగా ఉంది. నేను చాలా నిరాశ చెంది వెళ్తున్నాను. బతికితే బతుకుదాం, ఇంట్లో కూడా ఒక వాల్యూ కూడా ఉండలేదు. ఎందుకంటే వాళ్ళకి ఏదైనా పట్టుకెళ్ళి చేస్తే వాళ్ళు ఏదో సంతోషిస్తారండి. పని చూస్తే పెద్దదే, వ్యాపారం చూస్తే పెద్దదే, నాకు చూస్తే నా పరిస్థితి ఇది దిగజారిపోతా ఉంది. అప్పుడు ఇలాగే ఎందుకో కానీ ఇలాగే ఇలా చూసానండి, ఉత్తర వైపు చూసాను ఇలాగా. యేసయ్యా నీ సన్నిధికి వస్తే నన్ను రక్షిస్తావా, నన్ను నీ సన్నిధికి వచ్చేస్తే అయితే ఇంకెందుకు నాన్న నేను వస్తాను. అదే రోజు అండి నాకు పిలుపు. ఆ మేఘాల్లో రోడ్డు మీద వెళ్తూ ఇలా చూశాను సార్. చూడగానే ఆ మేఘంలో కనపడతా ఉంది, వచ్చే సన్నిధికి అని.
ఏ సన్నిధికి వెళ్ళాలి, అసలు యేసు ప్రభు అంటే ఇదివరకు ఎవరైనా సరే కొద్దిగా సువార్త ప్రకటించేటప్పుడు కానీ ఆ కరపత్రికలు ఏదైనా ఇస్తే అవి వీటికి వీటికి పడదేమో అని పక్కన పెట్టేసేటటువంటి వాడిని. కానీ ఎప్పుడు దూషించలేదు. అసలు యేసుక్రీస్తు ప్రభు మా అన్నయ్య అనేవాడండి, చనిపోయినటువంటి అన్నయ్య ఏమనేవాడు, ఆయన చూడు అందరి కోసం ప్రాణం పెట్టాడు, అగో కరుణామయుడు సినిమా చూడండి, ఇగో మేకలు ఎలా దిగ్గొట్టారు, ఆయన మహానుభావుడు అని నాతో చెప్తూ ఉండేవాడు. కానీ నాకేమీ అర్థమయ్యేది కాదు. కానీ ఏ రోజైతే నేను ఈ ఘాటు దగ్గరికి వెళ్తున్నానో అప్పుడు నాకు దర్శనం వచ్చిందండి. పట్టపగలు రోడ్డు మీద ఎలా చూస్తే మేఘం కమ్మింది, అలా మేఘం మబ్బేసిందండి. ఈవినింగ్ సైడ్ టైంలో అనమాట. ఆ మేఘం నుంచి వినపడతా ఉంది, రా వచ్చే అంటున్నాడండి. నేను ఎక్కడికి వెళ్ళాలి అనేటువంటి విషయం మళ్ళీ ఆ ఘాటు దగ్గరికి వెళ్ళాను, బ్లెస్సింగ్ తీసుకున్నాను, వచ్చాను. వస్తా వస్తా మాకు మా రిలేటివ్ మా బావగారు అవుతారండి ఒక ఆయన, అంటే బాగా మనకి ఆయన దూర బంధువు అనమాట. అయ్యా మీరు శివాలయానికి వచ్చేవారు, మీరు 3 సంవత్సరాలు అయింది మానేసి, మీరు ఏం చేస్తున్నారండి, మీరు యేసుప్రభుని నమ్ముకున్నారని నాకు తెలిసిందే, ఎవరో చెప్పారు, నేను యేసుప్రభుని నమ్ముకుందాం అనుకుంటున్నానండి ఈ రోజు నుంచి అన్నాను. మా పాస్టర్ అమ్మ గారు జల్లూరండి, నయోమి గారండి, మా పాస్టర్ గారు సత్యానందం గారు, తదితర వాళ్ళకి సిలువ మినిస్ట్రీస్ అని ఈయన తీసుకెళ్ళి, అబ్బాయి అరే పాస్టర్ అమ్మ గారి దగ్గరికి వెళ్ళి, ఇగో మీ అక్కగారు వస్తారు తీసుకెళ్ళండి, చిన్న ప్రార్థన చేస్తారు, వచ్చేయండి, మీరు దైవ సన్నిధికి తీసుకెళ్తాను నేను. ఆదివారం వస్తే మాకు ఇక్కడ 4వ బీడ్లోని ఇక్కడ గాంధీనగర్ అంటారు సార్, అక్కడ చిన్న చర్చి ఉంటే మా పాస్టర్ గారు అదిని అందులో తీసుకెళ్ళారు. వెళ్ళి కూర్చునేవాడిని, అందులోకి వెళ్ళి కూర్చుంటే అలా కొద్ది రోజులు గడిచింది. చర్చికి వెళ్తున్నాను, కానీ ఇంట్లో చూస్తే ఎవ్వరు ఒప్పుకోవడం లేదు. నా కూతురు కొడుకు చిన్నోళ్ళు, నాకు ఇద్దరు బిడ్డలు. ఇద్దరు బిడ్డలు అయితే కుమార్తె కొంచెం పెద్దది, కుమారుడు కొంచెం చిన్నోడు. వెళ్ళి అలా చర్చిలోకి వెళ్ళి కూర్చున్నానండి. ఎన్ని బాధలు ఎన్ని ఉన్నాయే, కానీ నేను నవ్వుతూ ఉన్నాను, ఆనందం పడుతుంది నాకు. నాకు అసలు ఇలాంటివన్నీ కూడా నాకు ఆయన ప్రార్థన చేశారు పాస్టర్ గారు. వాళ్ళతో ఆదివారం వెళ్తున్నాను. ఈరోజు మళ్ళీ ఈ జనవరి 1 అవి రావడం, ఈ క్రిస్మస్ల ఆరాధనలు అవి ఇంటింటికి వెళ్ళి ప్రార్థనలు, అబ్బా ఎంత ఆనందం! ఈ పాటలు ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు నాకు చాలా ఆనందం పడుతూ ఉండేది. నాకు వెళ్ళిపోవడం, వాళ్ళలో కూర్చోవడం, ఏదో నేను వాళ్ళతో పాటు చిన్న క్లాప్స్ అయ్యి చేయడం, నేను వచ్చేయడం జరిగేది. ఇంట్లో చూస్తే ఎవరు వచ్చేవారు కాదు. నా భార్య కూడా వచ్చి చెప్తుందండి ఒకరోజు, చర్చికి వెళ్తున్నాను, షాపా వర్క్ చేసుకుంటున్నాను తగినంత. ఆదివారం వచ్చిందంటే చర్చి మానేవాడిని కాదు. ఆదివారం వస్తే చర్చి మానేవాడిని కాదు. వాళ్ళు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వెళ్ళడం, ఎక్కడ ప్రార్థన అంటే అక్కడికి వెళ్దాం. మా పాస్టర్ గారు ఏం చేసేవారంటే, ఆయన ఎక్కడ సంఘాలు ఉన్నాయండి, కొన్ని సంఘాలు కట్టారు ఆయన. ఎక్కడికి వెళ్ళి నన్ను తీసుకెళ్ళేవారు. ఆనందబాబు నువ్వురా, ఇది చూద్ది కానీ అది చూద్ది వాళ్ళతో చెప్పేవారు, ఇగో ఇతను మా ఆనందబాబు అలాగే అలాగని. తల్లిగారు కూడా చాలా ఆత్మీయురాలని, మంచి నాకు బాప్తిసం ఇచ్చినటువంటి అయ్యగారు నా తల్లిగారు కూడా. వాళ్ళు ఏంటంటే అస్సలు ఎలాగ టర్న్ నాకు అయిందో నాకు తెలియదు, కానీ ప్రభువే అనుదినం కూడా నేను అప్పటికి ఆత్మను ఇంకా పొందుకోలేదు. సన్నిధికి వెళ్తున్నాను, వస్తున్నాను. బావగారు ఉన్నారు కదా, బావగారిని పిలుచుకొని నేను వెళ్ళేవాడిని, ఇద్దరు వెళ్ళేవాడు. వాళ్ళు వెనకాల వచ్చేవారు. వాళ్ళు స్వీట్ అది తయారు చేస్తుండేటువంటి స్టేషన్ సెంటర్లో జ్యోతి స్వీట్ స్టాల్ అని ఉండేది. వాళ్ళ ద్వారా చర్చికి వెళ్ళడం జరిగింది. ఒక రోజు వెళ్ళాను, రాత్రి తెల్లవారుజామునే నా వైఫ్ని అలిగి, ఇంకా వీడు ఏంటి ఇలా చర్చికి వెళ్ళిపోతున్నాడు, నేను ఇంక ఎందుకు అని వాళ్ళ అగ్గారు ఇల్లు ఇక్కడే ఎఫ్కే పాలెమని కొంచెం బంధువు అనమాట, ఆవిడ దగ్గరికి వెళ్ళిపోయింది ఆవిడ. పిల్లలు చూస్తే మా అగ్గారి ఇంట్లో ఉన్నారు, మా అక్క అత్తగారు కూడా. నేనేం చేస్తున్నానంటే చాలా దుఃఖంలో ఉన్నాను, చాలా దుఃఖంలో ఉన్నాను. ప్రభు దగ్గరికి వెళ్ళిన దగ్గర నుంచి కూడా వీళ్ళ బాధ ఎక్కువైపోయింది ఇంట్లో. వీళ్ళకి తెలిసి తెలియదండి భక్తి, మా వాళ్ళకి తెలియదు కొద్దిగా. నన్ను ఇబ్బంది పడుతూ ఉండేవారు. ఒకరోజు అందండి, నేను నీకు స్నానానికి నీళ్ళు నేను అందించలేకపోతున్నాను అంది. ఒకరోజు నీకు స్నానానికి నీళ్లు నేను అందించలేకపోతున్నానంటే మరుసటి రోజు వచ్చి గవర్నమెంట్ వారు కుళాయి వేసారండి. మరుసటి రోజే ఆనందికి కుళాయి ఏం చేసుకో అని చెప్పి వేయించారు. నాకు సందులో కుళాయి వేసారు. రాత్రి తెల్లవారుజాముని, అంటే అప్పటి వరకు కూడా నేను ఏదో నామకార్థంగా చిన్న ప్రార్థన చేసుకుంటాను, పడుకుంటున్నాను. కానీ బాధలు మామూలుగానే, ఎవరితోన్నా చెప్పుకుంటే నాకు బాధలు ఉన్నాయంటే వాళ్ళు ఆర్చరు తీర్చరు. ఆ మంచం మీద రెడ్ లైట్ అండి, అప్పుడు ఈ ఎల్ఈడీలు అవి లేవు. ఆ బల్బు వేసుకొని నేను పడుకున్నాను. పడుకొని 3:30కు 3:45 నాకు మెలకు వచ్చిందండి. మెలకు వచ్చిన తర్వాత లెగిసాను. ఆ రాత్రంతా ఏడుస్తూనే ఉన్నాను, కళ్ళం నీరు కారుతూ ఉంది. నా జీవితం ఏంటి, నా బ్రతికేటి, నన్ను ఎలా పైకి రానివ్వట్లేదు ఎలా అనేటువంటి. లెగిసి ఇంక ఇప్పుడు ఏం పడుకుంటాంలే అని మోకరించి చిన్న ప్రార్థన చేసుకున్నాను. ప్రభు, ఇంక ఇప్పటికీ కూడా నాకు బ్రతకాలే, నేను నువ్వు మంచి దేవుడు. నేను చర్చికి వచ్చిన వెంటనే నాకు ఆనందంగానే ఉంది.
నేనేం చేయాలో అర్థం అవడం లేదు. నన్ను తీసుకెళ్ళిపో ప్రభువా, నేను ఇక్కడ ఉండలేను ప్రభువా ఇక్కడ అని 5 నిమిషాలు ప్రార్థన చేసుకొని మంచం మీద ఇలా పడుకుంటూ కన్నీరు కారుస్తున్నాను సార్. కన్నీరు కారుస్తూ ఉన్నప్పుడు ఈ వెలుగంతానే మంచు కమ్మినట్టు అయింది లోపల. ఎప్పుడైతే మంచు కమ్మినట్టు అయిందో, ఇంకా నిజంగా చూస్తే అంటే దురాత్మ పట్టినప్పుడు నాకు ఎలా ఉండేది, ఈ పరిశుద్ధాత్మ దేవుడు నా మీదకి వచ్చినప్పుడు, నాలోనికి వచ్చినప్పుడు 1000 ఏనుగులు బలం పొందుకున్నానండి. బలం పొందుకొని నవ్వుతున్నాను ఆయనతోటి. ఆ స్పిరిట్ అనమాట, ఆయన శక్తి నన్ను తాకింది. నేను నవ్వుతున్నాను, ఏడుపు లేదు నాకు. ఇంకా ఉదయాన్నే లేచాను, ఏదో వచ్చిరాని చిన్న చిన్న పాటలు పాడుకుంటూ ఉన్నాను. నాకు ఎక్కువ మాట్లాడితే దగ్గు వచ్చేది, ఇక్కడ ఏదో పట్టేసేది లోపల. సరే 1:30కి నేను 12 గంటలకి వర్క్ క్లోజ్ చేసుకున్నాను సండే. 1:30కి చర్చికి వెళ్ళాలండి. అంటే ఈవినింగ్ ప్రార్థన పెట్టేవారు ఇక్కడ, మార్నింగ్ జల్లూరులో జరిగేది. సరే అని చెప్పేసి అగ్గారు, అక్క ఏ బావగారు ఇంకా రాలేదా, ఇంకా రెడీ అవ్వలేదంటే, రెడీ అవ్వలేదు తమ్ముడు నువ్వు వెళ్ళిపో అంతే. నేను చక్కగా నాకు కొత్త సైకిల్ ఉండేది ఆ టైంలో కూడా, ఈ సైకిల్ వేసుకుని కొత్త సైకిల్ వేసుకొని పాటలు పాడుకుంటే పుంతలోంచి వెళ్ళిపోవడం జరిగిందండి. వెళ్ళిపోవడం జరిగి చర్చిలో కూర్చున్నాను. చర్చిలో కూర్చుంటే మోకరించాను. మోకరించి మన పాస్టర్ గారు నా పక్క నుంచి వచ్చారండి. మళ్ళీ నన్ను ఏదో ఒక స్పిరిట్ నన్ను తాకింది. వెళ్ళారు ఆయన, ఏదో పాట పాడుతున్నారు నలుగురితోటిని. నలుగురితో పాడితే ఒక పాట పాడమన్నారు. నేను మొదట పాడే పాటలు కూడా యేసన్న గారి పాటలు అవి తీసుకొని అవి చక్కగా పాడుకునేవాడు. పాటలు పాడాలనుకుంటున్నాను ప్రభా, నాకు సహాయం చేయన్నాను. లోపల నుంచి ఊడిపోయి ఏదో కింద వస్తుందండి. ఏదో ఇలా ముళ్ళులాగా లోపల నుంచి ఇలా ఊడి కడుపులో పోయి తిన్న తిండి అంతా ఏమైపోయి తెలిసి కడుపు అంతా ఖాళీ అయిపోయింది నాకు. అయినప్పుడు అక్కడి నుంచి చక్కని పాటలు పాడడానికి దేవుడు నాకు అవకాశం, అంత సింగర్ కాకపోయినా సరే ఏదో నా దేవుణ్ణి నేను స్తుతించుకోవడానికి. ప్రభువులోకి వచ్చిన తర్వాత నా కష్టాలు రాకపోలేదు, నా కష్టాలు కష్టాల్లాగా అనిపించలేదు. ప్రతి భారం ఆయన మీద వేసి ఆయన మాట వింటూ ఉన్నాను. ఎవరెందరో వచ్చేవారు, నేను బాగున్నప్పుడు చాలామంది వచ్చారు. నా వ్యాపారాన్ని అందలం ఎక్కించేసాడు దేవుడు. ఎక్కించి ఏం చేశాడు తెలుసండి, మళ్ళీని వాటి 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 కిందకు వచ్చింది. కనీసం ఉన్న కొమ్మ ఉన్న సైట్ కూడా నేను అమ్మేసుకున్నాను, నాకు ఉన్నది అప్పులకి.
ఏదో కలిగి ఉంటే చుట్టాలని సామెత ఉంది. ఎంత పోయినా ఏం చేసినా సరే నన్ను ఉన్నతమైన స్థితిలోనే దేవుడు ఉంచాడండి. ఈరోజు నా వ్యాపారం అలాగా సాగుతూనే ఉంది. కొందరు వస్తారు, కొందరు వెళ్ళిపోతారు, వస్తుంటారు, వెళ్ళిపోతుంటారు. ఈరోజు నా భార్య, నా పిల్లలు బాప్తిస్మం ఇచ్చి పెళ్లి చేశాను నా పిల్లకండి, కూతురికి. అల్లుడికి కూడా బాప్తిస్మం నా మేనల్లుడికే చేశానండి. కొంతకాలం వాడిని అపవాది దొర్లించినప్పుడు కూడా ఇప్పుడు కొంచెం కొంచెం దేవుళ్ళు దృఢపడుతూ ఉన్నాడు. అటువంటి గొప్ప సాక్ష్యం సార్. క్షేమంగా ఉన్నా. మొన్న కరోనా సమయంలో నేను చనిపోవాలి, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు చాలామంది. దాని గురించి అని కాదు, ఎవరి సమయం ఎలాగో, కానీ ప్రభువు నన్ను ముట్టాడు. రూపాయి ఖర్చు లేకుండా నేను స్వస్థత పొందాను హోమ్ క్వారంటైన్లో. ఒకటి వెన్నుపూసలు అరిగిపోయినాయి, మంచం మీద పడిపోయాను. కనీసం షుగర్ ట్యాబ్లెట్ కూడా డబ్బులు లేని పరిస్థితులు వస్తున్నాయండి. పెద్ద పెద్దోళ్ళు వచ్చేవారు నా దగ్గరికి. ఈ పెద్దోళ్ళు అందరూ ఏమైపోయారో తెలదు. కానీ నా దేవుడు నన్ను లేపాడు. ప్రభువా, నా రిమోట్ నీ చేతిలో ఉంది, నువ్వు నొక్కు, నేను పైకి లెక్కుతాను. నువ్వు నొక్కితే నేను లెక్కుతాను పైకి, లేకపోతే ఇలాగే పడుకుంటాను. నన్ను పైకి లేపాడు సార్ నన్ను. ఈరోజు నాకు ఎలాంటి ఆపరేషన్లు అవ్వనివ్వండి, ఏదన్నా పూర్వం ఉన్న ప్రతి వ్యాధి కూడా నన్ను విడిచిపోయింది సార్. ఎంత రక్తం పోయిందో దేవుడు నాకు తెలియదు, కానీ 2 కేజీల బరువు కూడా నేను మోయలేని స్థితికి వస్తుంది. స్కూటర్ కిక్ కొట్టలేకపోయేవాడిని, స్కూటర్ సంకలో పెట్టి పట్టుకెళ్ళేవాడిని. ఎంత బలశాలని అంటే అండి, స్కూటర్ ఇలా చేత్తో పట్టుకొని రైలు పట్టాలు దాటించేసుకునేవాడిని. అలాంటిది స్కూటర్ కిక్ కొట్టలేకపోయేవాడిని. ఆ స్థితి నుంచి మళ్ళీ మామూలుగా ఈ స్థితికి మళ్ళీ 70 కేజీల బ్యాటరీ కూడా నేను తీసి పక్కన పెట్టేటటువంటి స్థితికి నన్ను తీసుకొచ్చాడు దేవుడు. దేవుడే నన్ను రక్షించాడు సార్. ఇది నా సాక్ష్యం. మరి మీ అందరికీ వందనాలు. మరొకసారి నేను మళ్ళీ మీ అందరితో కూడా నేను సాక్ష్యం పంచుకుంటాను.